అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే TTD తిరుమలకు వెళ్లే భక్తులకు మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమలకు వెళ్లే భక్తులకు గుడ్ న్యూస్. భక్తుల సౌకర్యం కోసం తిరుమలలో కొత్త అద్భుతం సిద్ధమవుతుంది. భక్తుల రాకపోకలతో నిత్యం రద్దీగా ఉండే తిరుపతి సెంట్రల్ బస్ స్టేషన్ను మరిన్ని కమర్షియల్ అంశాలతో అభివృద్ధి చేసేందుకు డిపిఆర్ సిద్ధమైంది. ఇక బస్సు టెర్మినల్ నుంచి రైల్వే స్టేషన్కు స్కైవే సిద్ధం కానుంది. దాదాపు 500 కోట్లతో G+10 అంతస్తులతో అధునాతన భవన నిర్మాణం చేపట్టాలని నిర్ణయించింది. తిరుపతి బస్ స్టేషన్ త్వరలోనే ఇంటిగ్రేటెడ్ బస్ టెర్మినల్గా మారబోతుంది. ఈ మేరకు కేంద్రం డిజైన్స్ డిపిఆర్ సిద్ధం చేసింది. 13 ఎకరాల్లో ఉన్న తిరుపతి బస్ స్టేషన్లో ప్రస్తుతం 66 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. నిత్యం దాదాపు 1.60 లక్షల మంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. దేశవ్యాప్తంగా శ్రీవారి దర్శనం కోసం వచ్చే యాత్రికుల కోసం పూర్తి హంగులతో తీర్చిదిద్దాలని నిర్ణయించారు. ఇందుకోసం నిర్మాణ బాధ్యతలకు National Highway Authority of India స్వీకరించింది. తాజాగా ఎన్హెచ్ఎం సిఈఓ ప్రకాష్ గౌర్ నేతృత్వంలో కమిటీ తిరుపతి రైల్వే స్టేషన్ను పరిశీలించింది. ఇక AP Gurumurthy project director Pooja Mishra RTC అధికారులతో సమావేశం జరిపారు. ప్రయాణికులకు కల్పించే సదుపాయాలు, వాణిజ్య సముదాయాలు, హోటళ్లు, మరుగుదొడ్లు, ప్లాట్ఫామ్లు, కార్యాలయాలు, ఎంట్రన్స్ ఎగ్జిట్ పాయింట్స్, నలువైపులా ఉన్న రహదారులు, బస్ టెర్మినల్ నుంచి రైల్వే స్టేషన్కు స్కైవే, అండర్ పాసింగ్ తదితర అంశాలపై చర్చించారు. దాదాపు 500 కోట్లతో G+10 అంతస్తులతో అధునాతన భవన నిర్మాణం చేపట్టాలని నిర్ణయించింది. ఇక ఇంటిగ్రేటెడ్ బస్ టెర్మినల్పై హెలీ అంబులెన్స్ రాకపోకలు వీలుగా హెలీప్యాడ్ కూడా రాబోతుంది. ఇక వచ్చే 30 ఏళ్ల వరకు సమస్య లేకుండా నిత్యం 5,000 బస్సులు రాకపోకలు, 2.5 లక్షల మంది ప్రయాణికుల దర్శనానికి అనుకూలంగా నిర్మాణాలు ఉండాలని డిపిఆర్ సిద్ధం చేసింది. ఇంటిగ్రేటెడ్ బస్ స్టేషన్ నుంచి 22.1 కిలోమీటర్ వరకు తిరుమలకు నేరుగా రోడ్డు సౌకర్యం, రైల్వే స్టేషన్కి 800 మీటర్ల స్కైవే, 16.8 కిలోమీటర్ల దూరంలో ఉండే తిరుపతి ఎయిర్పోర్టుకు ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా రహదారుల సౌకర్యం ఉండేలా డిజైన్లు సిద్ధమయ్యాయి. ఇక సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్ వరకు స్కైవే పేరుతో ఎలివేటెడ్ కారిడార్ను నిర్మించాలని డిజైన్ చేశారు. త్వరలోనే పనులు కూడా ప్రారంభం కానున్నాయి.